అండ్ ఇప్పుడు చిన్న ప్రొడక్షన్ కంపెనీ ఉంది మూవీ ప్రొడక్షన్ చేస్తున్నాము డిజిటల్ కంపెనీ ఉంది అడ్వర్టైజింగ్ ఏజెన్సీ బ్రాండింగ్ ఉంది ఇలా డిఫరెంట్ వర్టికల్స్ ఉన్నాయి శ్రేయాస్ గ్రూప్లో బ్రోచిల్ అనే యాప్ ఉంది బ్రోచిల్ సోషల్ మీడియా యాప్ ఇలా సో వర్టికల్స్ ఉన్నాయి ఇప్పుడు శ్రేయాస్ గ్రూప్లో కొత్తగా శ్రేయాస్ ఎక్స్పో అని ఒక కొత్త వర్టికల్ స్టార్ట్ చేశాము దానిలో భాగంగా రీసెంట్గా ఈఎస్ఓ ఒకటి రియల్ ఎస్టేట్ ఎక్స్పో ఎమ్ చేసాము అది సెప్టెంబర్ నుంచి యుఎస్ లో పని సిటీస్ లో ఎక్స్పోలో రియల్ ఎస్టేట్ ఎక్స్పో అలాగే శారీ ఎక్స్పో అని ఒక డివిజన్ ఇలా ఆటోమొబైల్ రియల్ ఎస్టేట్ లైఫ్ ఎగ్జిబిషన్ జోన్ ఎగ్జిబిషన్ ఎక్స్పోస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పోస్ ఉండబోతున్నాయి వరల్డ్ ఎక్స్పో మోటార్ ఎక్స్‌పో ఎవరీ మంత్ ఎవరీ సిటీలో ఎవరీ వీక్ ఏదో ఎక్స్పో అవుతుందండి మాలి సారి ఎక్స్పోನಲ್ಲಿ ఫస్ట్ వార్మప్ తో స్టార్ట్ చేస్తాము ఇది సీజన్ ఎలా కంటిన్యూ అవుతుందంటే ఎవరీ సిటీ నెక్స్ట్ ఏమొ అర్థాష్టాగినాడు వైసట్ సింగపూర్ ఉసియ నగర్ అలా ఎవరీ మంత్ ఎక్స్పో జరగబోతుంది షెడ్యూల్స్ ఫోర్ దీనికి సారి ఎక్స్పోకి ఆ స్వాతి ఎక్స్పోతుంది కంప్లీట్ గా శారీ ఎక్స్పో డిపార్ట్మెంట్ అలాగే రాజమండ్రిలో మాకు అత్యంత ఆప్తులు మా వెల్మిషన్ శ్రీనివాస్ పుడి గారు ఇక్కడ మాతో పాటు ఉన్నారు ఆయన ఎక్స్ట్రాడరీ సపోర్ట్ నిలబడ్డారు అలాగే మా స్నేహితులతో అన్ని పర్టికల్స్ బ్యాక్ బోన్ లాగా ఉంటారు ఆయనకి వీడియోస్ స్పెషల్ థ్యాంక్స్ శ్రీనివాస్ గారు అండ్ కమింగ్ టు శారీ ఎక్స్పోకి వస్తే ఈ ఎక్స్పో రేపటి నుంచి ట్వల్వ్ డేస్ పాటు జూలై టెన్త్ వరకు జరగబోతుందండి ఈ ఎక్స్పోలో నైన్ స్టార్స్ ఉండబోతున్నాయి అన్ని రకాల శారీస్ సంబంధించిన డీటెయిల్స్ స్వార్థం ఎక్స్ప్లెయిన్ చేస్తుందండి నాకు పూర్తిగా వాటిన నాలెడ్జ్ లేదు బట్ ఓవరాల్ ఏంటంటే దీన్ని రేపు మార్నింగ్ నైన్ ఫిఫ్టీ సిక్స్కి మన కృష్ణ గారు అందరూ దుర్గేష్ గారు ఎమ్మెల్యే వాసు గారు అలాగే కొమ్మ ఎమ్మెల్యే గారు ఇట్లా ముగ్గురు చంద్ర మీదుగా గ్రాండ్ లాంచ్ జరగబోతుంది ఎక్స్పో ట్వెల్వ్ డేస్ పాటు ఉంటుంది ఇక్కడ మా బేసిక్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ సినిమా ఇండస్ట్రీలో ద్వారా అవడం వల్ల మాకు కాస్ట్ టు కాస్ట్ అనే కాన్సెప్ట్ మీద వచ్చేస్తున్నాం ఎందుకంటే ఎక్కువ అట్రాక్ట్ చేయాలి ఎలాగైతే సినిమా ఈవెంట్ ద్వారా ఆడియన్స్ ని సినిమాకి ఎలా అట్రాక్ట్ చేసామో అదే విధంగా మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ తక్కువ రేట్కి కాస్ట్ టు కాస్ట్ ఇవ్వగలిగితే మాక్సిమం మనకి రీచ్ బాగుంటుందన్న ఉద్దేశంతో తక్కువ రేటు కాస్ట్ టు కాస్ట్ చేస్తున్నాము ఇక్కడ జరిగే అన్ని శారీస్ కూడా కాస్ట్ టు కాస్ట్ శారీలు అవైలబుల్ ఉంటాయి రాజమండ్రి పార్లమెంటరీ పర్సన్ మాత్రం అందరూ ఈ డొనేషన్ జరగబోయే ఈ ఎక్స్పోలో వారి వారికి కావాల్సిన శారీస్ని తీసుకోగలిగితే చాలా తక్కువ ధరలకి కాస్ట్ టు కాస్ట్ అవైలబుల్ ఉంటాయి అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ రాజమండ్రి సినిమా ఈవెంట్ ఏ జరిగిందా కూడా ఎవరి మంత్ రెండు మూడు మంది అటెండ్ అయ్యి సినిమా ఈవెంట్ అన్ని కవర్ చేసి మాకు చేస్తున్నారు వారందరికీ స్పెషల్ థ్యాంక్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎలక్ట్రానిక్ మీడియా థ్యాంక్ యూ సో మచ్ మా అందరినీ సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు ఇప్పటివరకు మేము ఏ ఈవెంట్ చేసినా మీ సపోర్ట్ చాలా బాగుంది అండ్ ఈ ఈవెంట్కి కూడా అంతే సపోర్టివ్గా ఉండాలని కోరుకుంటున్నాం ఇంకోటి ఏంటంటే శారీస్ మీకు తెలుసు ఇండియన్ కల్చర్లో శారీస్ చాలా ఇంపార్టెంట్ అండ్ అందరికీ సెట్ అయ్యే ఒకే ఒక కాస్ట్యూమ్ అంటే అది శారీ సో మీ ఫ్యామిలీ మెంబర్స్ మీ ఫ్రెండ్స్ మీ వెల్ అందరికీ కూడా ఈ మెసేజ్ షేర్ చేయండి అండ్ మేము ఇది కమర్షియల్గా కాకుండా కాస్ట్ కాస్ట్ లాగా ఎందుకంటే మీరు చాలా ఈవెంట్స్ చాలా ఎక్స్పోజ్ చూసి ఉంటారు ఇప్పటి వరకు బట్ ఇది కాస్ట్ కాస్ట్ అంటే అందరికీ అందుబాటులో ఇప్పుడు మీరు ఏ షాప్కి సేమ్ శారీ కొనడానికి వెళ్ళినా చాలా ఎక్స్పెన్సివ్ డబల్ టు ట్రిపుల్ రేట్ ఉంటుంది మా దగ్గర మాత్రం కాస్ట్ కాస్ట్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ అది మాత్రం అష్యూరిటీ మేము ఇవ్వగలుగుతాము ఎందుకంటే ప్రతిదీ కూడా మేము అందరికీ అందుబాటులో తేవాలి అని అంటే ఓన్లీ కొంతమందికి మాత్రమే కొన్ని సారీస్ అందుబాటులో ఉంటాయి అలా కాకుండా ప్రతి ఒక్కరూ ఎందుకంటే అందరికీ మంచి చీరలు కట్టుకోవాలనుకునేది అందరికీ ఉంటుంది ఆడవాళ్ళందరికీ బట్ కొంతమంది ఎఫర్ట్ చేయలేకపోతారు కొంతమంది ఇంత కాస్ట్లీ పెట్టి కొనలేకపోతారు సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి ఆపర్చునిటీ కాస్ట్ టు కాస్ట్ సేమ్ అండ్ మీరు రేపు వచ్చి కలెక్షన్ చూస్తే మీకు అర్థమవుతుంది ప్రతిదీ కూడా బెనారస్ కానీ కంచి కానీ ఎవ్రీథింగ్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాన్సీ సూరత్ స్పెషల్ అంతా కలెక్షన్ ఉన్నాయి మీరు ఒక్కసారి కలర్ కాంబినేషన్స్ కానీ కాస్ట్ కానీ చూస్తే మీకు అర్థమవుతుంది సో తప్పకుండా రండి నాట్ ఓన్లీ ఎక్స్పో మీ అందరినీ ఎంటర్టైన్ చేయడానికి కిడ్స్ కాంపిటీషన్స్ ఉన్నాయి అంటే డాన్స్ కాంపిటీషన్స్ ఉన్నాయి సింగింగ్ కాంపిటీషన్స్ ఉన్నాయి కిడ్స్ ఫ్యాషన్ షో ఉంది లక్కీ డ్రా ఉంది ఇవన్నీ కూడా ఉన్నాయి సో మీరందరూ తప్పకుండా వచ్చి షాపింగ్ చేసి ఎంజాయ్ చేసి వెళ్తారని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ సపోర్ట్ ఈ సపోర్ట్